Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
ఛానల్లోకి స్వాగతం అండి. తులారాశి వారికి ఓ స్త్రీ ఆశీర్వాదం వలన కష్టాల ఊబి నుండి బయటపడేయబోతుంది. మరి ఆ స్త్రీ ఎవరు? ప్రస్తుతం ఉన్న కష్టాలలో తులారాశి వారికి రాబోయే రోజులు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయనేది మీకు తెలుసా? మిమ్మల్ని ఒక స్త్రీ ఆశీర్వాదం కష్టాల వైపు నుండి బయటపడేసే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మరి తులారాశి వారి గల జాతకాల వ్యక్తులని ఆశీర్వాదంతో కష్టాల నుండి కాపాడే ఆ స్త్రీ ఎవరు? ఆమె మీకు ఏ రూపంలో ఎదురవుతుంది? ఆమె ఆశీర్వాదం మీకు ఎలా కలిసొస్తుంది అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే పూర్తిగా మీకు వీడియో అనేది అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ అండ్ షేర్ మాకు చాలా సపోర్టివ్గా మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. తులారాశి వారు ఈ ఫిబ్రవరి నెలలో బాగా కష్టపడి పనిచేయడం తప్పదు. ఎందుకంటే శని ఇక మీ 5 ఇంట్లో ఉంటాడు. మీ 7వ, 11వ మరియు 2వ ఇంటిని కూడా చూపుతుంది. కాబట్టి మీరు ఈ నెల మరింత చిత్తశుద్ధితో మరియు కష్టపడి పనిచేస్తేనే మీరు శనిదేవుని ప్రసన్నం చేసుకోగలుగుతారు. మీ వైవాహిక జీవితం మరియు మీ ఆర్థిక జీవితం బలంగా ఉండడంతో పాటుగా ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఈ ఫిబ్రవరి మాసంలో పెరిగిన ఖర్చులు తులారాశి వారికి మానసిక ఒత్తిడిని బాగానే పెంచుతాయని చెప్పుకోవాలి. రాహు ఇక నెల మొత్తం కూడా ఇక మీరు 6వ ఇంట్లో ఉండడం తద్వారా ఆరోగ్య సమస్యలు అనేవి నెమ్మది నెమ్మదిగా తొలగిపోవడం అనేది జరుగుతుంది. కాకపోతే అందుకు కాస్త టైం పట్టే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు విద్యా జీవితం గురించి చూసుకున్నట్లయితే గనక చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చాలా అవసరమని చెప్పబడుతుంది. ఈ నెల విద్యార్థులకు సవాళ్ళతో నిండి ఉంటుంది. శని మిమ్మల్ని కష్టపడి పని వైపు నెట్టడంతో పాటుగా మీరు ఎక్కువ శ్రమ కృషి చేస్తేనే విజయం సాధించేటువంటి పరిస్థితులు అనేవి ఉంటాయి. కాబట్టి అలాంటి అవకాశాలు ఉండడం వల్ల విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని కొంచెం కష్టపడి చదవడం అనేది చాలా అవసరం. గ్రహాల అనుగ్రహంతో పోటీ పరీక్షల్లో మీరు విజయాన్ని సాధించడంతో పాటుగా గతంలో కంటే కూడా ఈ ఫిబ్రవరి మాసంలో మరింత శ్రద్ధను చదువుపై పెట్టడం చాలా అవసరం. ఇక అంతేకాకుండా మీరు ఇక చాలా ముఖ్యమైన పని ఏంటంటే ఏ విషయంనైనా సరే చాలా జాగ్రత్తగా కష్టపడి ఇక చేయడమే. దీనివల్ల మీకు ఇష్టమైన వారిని లేదా ఎవరినైనా మీ సొంతం చేసుకోవడంలో విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు. కాబట్టి తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా మంచిదని చెప్పబడుతుంది. మీరు ఈ నెల చివరిలో అవివాహితులు ఎవరైతే ఉన్నారో ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో కెరీర్కి సంబంధించి మంచి ఫలితాలు అనేవి ఈ తులారాశి వారికి అద్భుతంగా ఉన్నాయి. బృహస్పతి అనుగ్రహం మరియు శనిగ్రహం యొక్క అనుగ్రహంతో మీరు ఉద్యోగంలో ఉన్నత అధికారుల నుంచి క్రమంగా మంచి స్థితిని పొందే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ రావడానికి కాస్త టైం పడుతుంది. అయితే ట్రాన్స్ఫర్ లభించే అవకాశం అయితే ఉంది.
కుటుంబ జీవితం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక అంతేకాకుండా 2024లో ఇక మీకు అత్యంత సులభకరంగా అలాగే మంచి ఆశాజనకంగా ఉండే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో అలాగే హృదయాల్లో కూడా ఇక చెప్పుకోవచ్చు. ఈ నెల ఇక వివాహ సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు మీ బాధ్యతలను ఖచ్చితంగా నెరవేర్చే సమయం ఆసన్నమైందని మర్చిపోవద్దు. అంతేకాదు ఆరోగ్య విషయాల్లో, శుభకార్యాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా అద్భుతమైన ఫలితాలను పొందే అవకాశం అయితే కనిపిస్తుంది అనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ తులారాశి వారికి ఈ నెలలో ఒక స్త్రీ వలన అద్భుతమైన ఫలితాలు అనేవి కనిపించబోతున్నాయి. ముఖ్యంగా ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, లేదా మీ భాగ్యస్వామి కావచ్చు, మీ ఇంట్లో ఇక ఎవరైనా స్త్రీ కూడా అయి ఉండొచ్చు. ఇక మంచి ఫలితాలు పొందుతారనేది మాత్రం మర్చిపోవద్దు. వ్యాపార వ్యవహారాల్లో కానీ, మీ యొక్క ఇక మానసిక ఇబ్బందుల్లో కానీ వారి యొక్క ఇక సహాయం అనేది చాలా మంచిదని గుర్తుంచుకోండి. ఇంకా వేరే ఎవరు కూడా మీ యొక్క మంచి పనిని కానీ ఏవని కూడా ఇక చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ముఖ్యంగా ఇక లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ముఖ్యంగా ఈ తులారాశి వారు ప్రతి శుక్రవారం ఇక దగ్గరలోని ఆలయానికి వెళ్ళి దీపారాధన చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందడమే కాదు, ఇక మీ యొక్క ఇప్పటి వరకు ఇక ఎలాంటి బాధలున్నా సరే ఇక తప్పిపోతాయనేది మాత్రం మర్చిపోవద్దు. ఇలా 3 వారాల పాటు మీరు కఠిన దీక్ష చేసినట్లయితే ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు ఇక జరుగుతాయి. ముఖ్యంగా తులారాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక ప్రతి శుక్రవారమే కాదు, ప్రతి గురువారం కూడా సాయిబాబాను తలుచుకోవడం, ఇంట్లో ఇక ఏ రోజు కూడా పొద్దున్నే దేవతారాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేది చోటు చేసుకుంటాయి. తులారాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా ఇక ఏదైనా చిన్న దానం విషయానికి వస్తే నల్ల నువ్వుల్ని కానీ తెల్ల నువ్వుల్ని కానీ ఎవరికైనా బ్రాహ్మణుడికి దానం ఇస్తే అద్భుతమైన ఫలితాలు అనేవి ఇక చోటు చేసుకుంటాయి. ఇక తులారాశి వారి కష్టాలు ఇక త్వరలోనే ఇక ఆ ఊబి నుంచి బయటపడే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. మరి చూశారు కదా ఫ్రెండ్స్, ఇక తులారాశి వారిని ఒక స్త్రీ ఆశీర్వాదం ఏ విధంగా కష్టాల నుండి బయటపడేస్తుందో, తులారాశి వారికి రాబోయే రోజు ఎలా ఉండబోతున్నాయో, ఈ రాశి వారి గల జాతకులు వ్యక్తుల్ని తన ఆశీర్వాదంతో కష్టాల నుండి కాపాడే ఆ స్త్రీ ఎవరు అని ఇక ఆశీర్వాదం మీకు ఎలా కలిసి వస్తుంది అనేది కూడా ఈ వీడియోలో ఇక తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి ఆల్ ట్యాప్ను ఇంకా కనుక టైప్ చేసుకున్నట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా తులారాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని ఖచ్చితంగా చూడాలి. మంచి ఆశాజనకంగా ఉండే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో అలాగే హృదయాల్లో కూడా ఇక చెప్పుకోవచ్చు. ఈ నెల ఇక వివాహ సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు మీ బాధ్యతలను ఖచ్చితంగా నెరవేర్చే సమయం ఆసన్నమైందని మర్చిపోవద్దు. అంతేకాదు ఆరోగ్య విషయాల్లో, శుభకార్యాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా అద్భుతమైన ఫలితాలను పొందే అవకాశం అయితే కనిపిస్తుంది అనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ తులారాశి వారికి ఈ నెలలో ఒక స్త్రీ వలన అద్భుతమైన ఫలితాలు అనేవి కనిపించబోతున్నాయి. ముఖ్యంగా ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, లేదా మీ భాగ్యస్వామి కావచ్చు, మీ ఇంట్లో ఇక ఎవరైనా స్త్రీ కూడా అయి ఉండొచ్చు.
ఇక మంచి ఫలితాలు పొందుతారనేది మాత్రం మర్చిపోవద్దు. వ్యాపార వ్యవహారాల్లో కానీ మీ యొక్క ఇక మానసిక ఇబ్బందుల్లో కానీ వారి యొక్క ఇక సహాయం అనేది చాలా మంచిదని గుర్తుంచుకోండి. ఇంకా వేరే ఎవరు కూడా మీ యొక్క మంచి పనిని కానీ ఏవని కూడా ఇక చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ముఖ్యంగా ఇక లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ముఖ్యంగా ఈ తులారాశి వారు ప్రతి శుక్రవారం ఇక దగ్గరలోని ఆలయానికి వెళ్ళి దీపారాధన చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందడమే కాదు, ఇక మీ యొక్క ఇప్పటి వరకు ఇక ఎలాంటి బాధలున్నా సరే ఇక తప్పిపోతాయనేది మాత్రం మర్చిపోవద్దు. ఇలా 3 వారాల పాటు మీరు కఠిన దీక్ష చేసినట్లయితే ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు ఇక జరుగుతాయి. మీరు ఈ నెల మరింత చిత్తశుద్ధితో మరియు కష్టపడి పనిచేస్తేనే మీరు శనిదేవుని ప్రసన్నం చేసుకోగలుగుతారు. మీ వైవాహిక జీవితం మరియు మీ ఆర్థిక జీవితం బలంగా ఉండడంతో పాటుగా ఎదుగుదలకు బాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఈ ఫిబ్రవరి మాసంలో పెరిగిన ఖర్చులు తులారాశి వారికి మానసిక ఒత్తిడిని బాగానే పెంచుతాయని చెప్పుకోవాలి. రాహు ఇక నెల మొత్తం కూడా ఇక మీరు ఆరో ఇంట్లో ఉండడం తద్వారా ఆరోగ్య సమస్యలు అనేవి నెమ్మది నెమ్మదిగా తొలగిపోవడం అనేది జరుగుతుంది. కాకపోతే అందుకు కాస్త టైం పట్టే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు విద్యా జీవితం గురించి చూసుకున్నట్లయితే గనక చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చాలా అవసరమని చెప్పబడుతుంది. ఈ నెల విద్యార్థులకు సవాళ్ళతో నిండి ఉంటుంది. శని మిమ్మల్ని కష్టపడి పని వైపు నెట్టడంతో పాటుగా మీరు ఎక్కువ శ్రమ కృషి చేస్తేనే విజయం సాధించేటువంటి పరిస్థితులు అనేవి ఉంటాయి. కాబట్టి అలాంటి అవకాశాలు ఉండడం వల్ల విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని కొంచెం కష్టపడి చదవడం అనేది చాలా అవసరం. గ్రహాల అనుగ్రహంతో పోటీ పరీక్షల్లో మీరు విజయాన్ని సాధించడంతో పాటుగా గతంలో కంటే కూడా ఈ ఫిబ్రవరి మాసంలో మరింత శ్రద్ధను చదువుపై పెట్టడం చాలా అవసరం. ఇక అంతేకాకుండా మీరు ఇక చాలా ముఖ్యమైన పని ఏంటంటే ఏ విషయంనైనా సరే చాలా జాగ్రత్తగా కష్టపడి ఇక చేయడమే. దీనివల్ల మీకు ఇష్టమైన వారిని లేదా ఎవరినైనా మీ సొంతం చేసుకోవడంలో విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు. కాబట్టి తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా మంచిదని చెప్పబడుతుంది. మీరు ఈ నెల చివరిలో అవివాహితులు ఎవరైతే ఉన్నారో ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో కెరీర్కి సంబంధించి మంచి ఫలితాలు అనేవి ఈ తులారాశి వారికి అద్భుతంగా ఉన్నాయి. బృహస్పతి అనుగ్రహం మరియు శనిగ్రహం యొక్క అనుగ్రహంతో మీరు ఉద్యోగంలో ఉన్నత అధికారుల నుంచి క్రమంగా మంచి స్థితిని పొందే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ రావడానికి కాస్త టైం పడుతుంది, అయితే ట్రాన్స్ఫర్ లభించే అవకాశం అయితే ఉంది. కుటుంబ జీవితం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక అంతేకాకుండా 2024లో ఇక మీకు అత్యంత సులభకరంగా అలాగే మంచి ఆశాజనకంగా ఉండే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులతో అలాగే హృదయాల్లో కూడా ఇక చెప్పుకోవచ్చు. ఈ నెల ఇక వివాహ సంబంధాలకు అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా మీరు మీ బాధ్యతలను ఖచ్చితంగా నెరవేర్చే సమయం ఆసన్నమైందని మర్చిపోవద్దు. అంతేకాదు ఆరోగ్య విషయాల్లో శుభకార్యాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా అద్భుతమైన ఫలితాలను పొందే అవకాశం అయితే కనిపిస్తుంది అనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ తులారాశి వారికి ఈ నెలలో ఒక స్త్రీ వలన అద్భుతమైన ఫలితాలు అనేవి కనిపించబోతున్నాయి. ముఖ్యంగా ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, లేదా మీ భాగ్యస్వామి కావచ్చు, మీ ఇంట్లో ఇక ఎవరైనా స్త్రీ కూడా అయి ఉండొచ్చు.
ఇక మంచి ఫలితాలు పొందుతారనేది మాత్రం మర్చిపోవద్దు. వ్యాపార వ్యవహారాల్లో కానీ మీ యొక్క ఇక మానసిక ఇబ్బందుల్లో కానీ వారి యొక్క ఇక సహాయం అనేది చాలా మంచిదని గుర్తుంచుకోండి. ఇంకా వేరే ఎవరు కూడా మీ యొక్క మంచి పనిని కానీ ఏవని కూడా ఇక చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ముఖ్యంగా ఇక లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ముఖ్యంగా ఈ తులారాశి వారు ప్రతి శుక్రవారం ఇక దగ్గరలోని ఆలయానికి వెళ్ళి దీపారాధన చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందడమే కాదు, ఇక మీ యొక్క లేని ఎడల మీరు చాలా మిస్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు.